ఇప్పుడు మలబద్ధకం అంటే మనం ఇంగ్లీష్లో మనం కాన్స్టిపేషన్ అంటాము. మనం తినే ఆహారము మన నోటి దగ్గర నుంచి కింది వరకు వచ్చేదాన్ని మనకు నార్మల్ ఒక స్పీడ్లో వెళ్తుంది అది. సో ఆ స్పీడ్లో మనకి ఏమైనా తేడా వచ్చింది అనుకోండి, అప్పుడు మనకు మలబద్ధకం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్లీ మనకు ప్రైమరీ కాజ్ అనుకోండి, అది <clears throat> normal transit time అంటాము, లేకపోతే స్లో ట్రాన్సిట్ టైం అంటాము. ఈ రెండు కారణాల వల్ల కూడా మనకు మలబద్ధకం రావచ్చు. సో <clears throat> ఇప్పుడు మనకు నరాలు వీక్ ఉన్నా కానీ, లేకపోతే తినే ఫుడ్లో మార్పు వచ్చినా కానీ, మనకి ఏ కారణం వల్లనైనా ఈ ట్రాన్సిట్ టైం, ఈ స్పీడ్ మనకు తగ్గుతుంది. సో దీనివల్ల మనకు కాన్స్టిపేషన్ వస్తుంది. ఇక సెకండరీ కాజెస్ కొన్ని ఉంటాయి. అది మనకు అంటే మన ఇంటెస్టైన్స్ కాజెస్ కాకుండా వేరే కాజెస్, అంటే మన బ్రెయిన్ ప్రాబ్లం అనుకోండి, లేకపోతే షుగర్ అనుకోండి, థైరాయిడ్ ప్రాబ్లం అనుకోండి, ఈ కారణాల వల్ల కూడా మనకు మోషన్స్ స్లగ్గిష్ అయ్యే అవకాశం ఉంది.